ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Hi friends, welcome to our channel. Friends, cantonment board Dalhousie, Chamba district, Himachal Pradesh నుంచి మనకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇటువంటి నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయింది, కాకపోతే ఇది వేరే ఒక నోటిఫికేషన్ అనమాట. సో దీనికి సంబంధించి 8th class అలాగే 10th class intermediate ఎవరైతే పాస్ అయి ఉంటారో సో వారికి గవర్నమెంట్ జాబ్ పొందడానికి ఇది ఒక మంచి అవకాశము. సో ఎక్కడైనా పర్లేదు మనం చేస్తాము అనుకునే వాళ్ళు మాత్రమే ఈ వీడియోని మనకి ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు ముందుగా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఎగ్జామ్ అనేది హిమాచల్ ప్రదేశ్ చంబా డిస్ట్రిక్ట్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో పోస్టులు చూసుకున్నట్టయితే జూనియర్ క్లర్కు, ఫారెస్ట్ గార్డు, ఆయా, సఫాయివాలా, బిస్టీ, మజ్దూరు, సో ఈ రకంగా పోస్టులు ఉన్నాయన్నమాట. ఈ జూనియర్ క్లర్క్కి, ఫారెస్ట్ గార్డ్కి ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆయా, సఫాయివాలా, బిస్టీ, మజ్దూర్కి 8th class చేసిన వాళ్ళు లేకపోతే 10th class చేసిన వాళ్ళు ఎవరైనా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ క్లర్క్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు 30 words per minute English type చేసే సామర్థ్యం అనేది అభ్యర్థికి ఉండాలి. అలాగే MS word and MS ఎక్సెల్లో దానికి సంబంధించి మనకి కొద్దిగా నైపుణ్యం అనేది ఉండాలి. అలాగే ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి ఇంటర్మీడియట్తో పాటు మెన్స్ అయితే ఫిజికల్ స్టాండర్డ్ ఈ విధంగా ఉండాలి. హైట్ వచ్చేసి 165 సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ వచ్చేసి 79 సెంటీమీటర్స్, ఎక్స్పాన్షన్ చేసినప్పుడు 84 సెంటీమీటర్స్ అనేది చెస్ట్ అనేది ఉండాలి. అలాగే ఉమెన్ అయితే హైట్ వచ్చేసి 150 సెంటీమీటర్స్, చెస్ట్ అనేది 74 సెంటీమీటర్స్ ఉండాలి. మనం ఎక్స్పాన్షన్ తీసుకున్నప్పుడు 79 సెంటీమీటర్స్ ఉండాలన్నమాట. అలాగే ఇంకా మనం ఆయాకి, సఫాయి వాళ్ళకి, బిస్టీ, మజ్దూర్కి 8th class pass అయిన వాళ్ళు లేదా 10th class pass అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా జేబీడీ టీచర్కి సంబంధించినట్టు బీఈడీ చేసిన వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. బీఈడీ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు ఈ నోటిఫికేషన్ ఒకసారి క్లియర్గా చదివి తర్వాత అప్లై చేయండి. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కానీ మనం చూసుకున్నట్లయితే అదర్స్కి 18 to 25, ఎస్సీకి అయితే 18 to 30, ఎస్సీకి అయితే 18 to 30, అలాగే ఓబీసీకి అయితే 18 to 28 దాకా మనకి ఏజ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకి అయితే 18 to 30 వరకు మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మనకి జూనియర్ క్లర్క్ వచ్చేసి 100 మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. దాంతోపాటు మనకి స్కిల్ టెస్ట్ అంటే ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఎక్సెల్ సంబంధించి, అలాగే టైపింగ్ సంబంధించి స్కిల్ టెస్ట్ ఉంటుంది. అలాగే ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి మనకి ఎగ్జామ్తో పాటు పీఈటీ ఉంటుంది అనమాట. రిమైనింగ్ ఏ ఎగ్జామ్ కూడా మనకి అంటే పీఈటీ కానివ్వండి, అలాగే స్కిల్ టెస్ట్ కానీ ఏమి ఉండదు. సో సఫాయి వాళ్ళకి సంబంధించి 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. సో ఎవరైతే ఎగ్జామ్లో స్కోర్ చేస్తారో వారికి జాబ్ రావడానికి చాలా ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ మనం చూసుకున్నట్లయితే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే జనరల్ అవేర్నెస్ సంబంధించి 25 క్వశ్చన్స్, న్యూమెరికల్ యాప్టిట్యూడ్ సంబంధించి 25 క్వశ్చన్స్, ఇంగ్లీష్ అండ్ కంప్రెషన్స్కి సంబంధించి 25. టోటల్గా మనకి 100 మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మనకి అదర్స్ అండ్ ఓబీసీ వాళ్ళకి 500 ఫీజు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు.
ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఆల్రెడీ 18 నుంచి స్టార్ట్ అయిపోయింది. దీనికి మనం చివరగా మే 11వ తేదీలోపు మనం ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో చూడండి, ఇక్కడ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు అక్కడ దానిపైన క్లిక్ చేసి మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. All the best.